కృష్ణ ముకుంద మురారి అరయన్ శంతను పుత్రుపై విదురుపై అక్రూరుపై కుబ్జపై నరుపై ద్రౌపదిపై కుచేలునిపై నందౌరజ శ్రేణిపై పరజల్గల్గు భవకృపారసము నాపై నాపై కొంతరాలు ఈ చరణాబ్జములే నమ్మినాడ జగదీశ కృష్ణ కృష్ణ భక్త ప్రియ. అదిగో నేను అనుకున్నట్లయినది. ఇరువురును కలిసి పురాణం ఉపక్రమించినారు.
అన్నయ్య, ఎన్నియో పద్యములు కాలేదన్నయ్య, ఇప్పుడే ప్రారంభించాం. నేడింత ఆలస్యమైనదేమన్నయ్యా?
అమ్మాయి, నా అవస్థ ఏమని చెప్పుదును?
ఏమిటా అవస్థ?
పైన బట్ట వేసుకుని నడవలోనికి వచ్చేసరికి పడిపోయినట్లు మీ వదినే పడమటింటిలో నుండి తుసుక్కుని తుమ్మేది.
వచ్చేసరికి
ఆయనను వెనుక తుమ్ము ముందుకు మంచిదొందరు కదా అని మనసు సరి చేసుకుని మరల ప్రయాణమై వీధి గుమ్మములను వచ్చేసరికి నల్లటి పిల్లి ఎదురైనది.
అవును కదా, వచ్చేసరికి
ఆ పాటను లోపలికి పోయి మీ వదినను రెండు తిట్టి పైబట్ట దండములు వేసి రవ్వంతసేపు చాప మీద సతికిల పడి మరల ప్రయాణమై వీధి గుమ్మంలోనికి వచ్చి తిని కదా.
అయ్యో
మిత్రమా, మరల మరి యొక్క దుశ్శకునమా ఏమి?
మరేమి, నంపి నాంచారమ్మ క్రొత్త కుండ చేత పుచ్చుకొని చక్కగా వచ్చినదయ్యా. ఆ పాటలో ఎక్కడ లేని కోపం వచ్చినది. కానీ అంతలో రెండు దుశ్శకునములు ఒక సుశకునముతో సమానమన్నమాట జ్ఞప్తికి వచ్చి హరినామ స్మరణ చేసుకుంటూ చక్కగా వచ్చి తినమ్మా.
చాలా మంచి పని చేశావు.
అయినా ఏమి లాభం మిత్రమా, దుశ్శకున ఫలము ఊరకపోవునట్టయ్యా.
ఏ
ఏటి కడకు వచ్చేసరికి నావవాడు మాయమైనాడు. అయినను పట్టణమంతా ఉడిచి మీ నాయనగారు ఏ టీవీలో కాపురం ఎదురుకు పెట్టిరో గాని ప్రతి దినము వచ్చిపో మా వంటి వాండ్రకు బహు కష్టంగా ఉన్నదటయ్యా. గొంతు బద్దలుగా తర్వగా అరవగా నావవాడు ఏ కళ్ళు పాకాల నుండి వీడుపడి ఇవాళ పడవేసినాడు. కానీ దాని తల్లి ప్రొత్తు పొక్కిన దుశ్శకున ఫలము దయ్యము వలె మరల ఇచ్చట ప్రత్యక్షమైనది.
ఇచ్చటనా?
అదెట్లు?
ఎట్లేమిటి, వినవలసిన పురాణం కొంత వికలమైనది కదా మిత్రమా.
లేదు మిత్రమా, ఇంకా నువ్వు నిన్నటి ఆ పతివ్రతా ధర్మ ఘట్టంలోనే ఉన్నాము.
అవేనయ్యా నాకు ముఖ్యంగా కావలసినవి. అవి మించిపోయినవనే నేను ఇంత వ్యాకుల పడుతున్నది.
మిత్రమా, స్త్రీలకు ఉండవలసిన పతివ్రతా ధర్మముల పట్ల నీకింత పామరబిందులకయ్యా?
<laughs> మిత్రమా, నా నిమిత్తం అనుకుంటేవటయ్యా, మీ అమ్మాయికి ఉపదేశించు నిమిత్తము.
మరి
ప్రపంచంలో ధర్మములు ఎవరు విన్నను పరులకు చెప్పుటకే కదా.
చాలా చక్కగా చెప్పావు రాధా. పురాణము గాని
అమ్మాయి బావగారి మాటలు కావని ముందు పురాణం కాని తల్లి.
ఇదిగో చదువుతున్నానన్నయ్య. ధనీ అధనుడు అన్నయ్య, ధనీ అదనుడు రూపతి యొప్పనివాడు వివేకి మూఢభావుండు అరోగుండు అనగతి రోగుడనగా అంగనపతి పాటింపవలయో కామధ్వంసీ కామధ్వంసీ.
వాహ్వా, వరహాల చెప్పులకెత్తైన పద్యము మిత్రమా.
కదా
తరువాయి మెల్లగా వల వేసింది కాని అరటిపండు వలచినట్టు దీని అర్థమంతయు విడదీసి చెప్పుము.
మిత్రమా. ఈ పద్యభావమేమందువా?
అవును.
భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము, రూపవంతుడు కానిమ్ము, కురూపి కానిమ్ము, ఆరోగ్యవంతుడు కానిమ్ము, అనారోగ్యవంతుడు కానిమ్ము, వివేకి కానిమ్ము, అవివేకి కానిమ్ము, భార్య భర్తను భక్తితో సేవింపవలెనని ఈ పద్యభావము.
ఓహో. ఓహో. ఓహో, మహానుభావుడు కవి బ్రహ్మ ఏమి పద్యము చెప్పినాడు.
కదా
ఇప్పుడు అతడు బ్రతికి ఉన్నచో పడదీసి పట్టెడు పంచదార నోట కూరకపోదునటయ్యా.
నీవంతటి వాడివే.
ఈ పద్యము మా ఇంటి దానికి వినిపించినా ఇక దాని నోరు మరి లేవదు.
మా చెల్లాయిక ఏ
మా ఇంటి ఎదుటి వ్యాపారి పంతులు మూడో పెళ్లి పెండ్లాము కంటే కాసుల పేరు నాకు రావు, కానీ మీది నుండి క్రింది వరకు ఏవేవో తగిలించుకొని బురాకి బొమ్మలాగున గుమ్మములో నుంచుండినప్పుడల్లా పాడగట్ట నాకు ఆ పిల్లను చూపి తనకు నేను అలాగున దిగబోయలేకపోతే నేను మాటలు, ఆ మూతి విరుపులు, ఆ రుసరుసలు, ఆ విసవిసలు ఏమని చెప్పుదే మిత్రమా. ఆ పైని నావి గుంట కనులట, నా ముక్కు బుర్ర ముక్కట, నేను మాట్లాడిన తుంపర తుఫానట, నన్ను చూసి పెళ్లినాడే అసహ్యపడినదటయ్యా. మిత్రమా, పల్లకీలో తల వంచుకుని కూర్చున్నది కూడా 10 పాళ్ళు అందుకేనటయ్యా.
ఏది పెళ్లినాడు
భర్త ఎంత కురూపి అయినను భార్య అతను కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకొని తీరవలసినది అనే కదా పురాణాలు ఘోషిస్తున్నాయి. మరి మీ చెల్లాయికింత అజ్ఞానమేమో తప్పక ఇప్పుడే తేలవలను.
అన్నయ్య, మా వదిన చక్కగా చదువుకున్నదే కదా.
అనుదగినమా దానికింతటి అదే పాటు. అయినా ఇప్పుడు ఆడగులు ఆడగులు కాదు, మర్యాదలు మాసిపోయినవి, కట్టుబాట్లు కాలిపోయినవి, ఎగ్గు సిగ్గులు ఎట కలిసినవి, పని పాట పదల కలిసినవి, పనికి మాలిన వేషములు, పట్టరాని రోషములు, రచ్చకెక్కి రాద్ధాంతములు, సీమల దాటి సిద్ధాంతములు. ఇంత ఏదా ఇదే విధంగా కొంతకాలం నడిచినచో ఇక మన మగవారి నోట మన్నేనయ్యా మన్నే.
అంతేనంటావా?
అవునయ్యా.
అయ్యా, నాయుడు గారు పిలుచుచున్నారు, ఇప్పుడే వచ్చింది.
సరే మిత్రమా.
అన్నయ్య, మామగారు నేడు స్వయముగా వచ్చి పిలిచినారెందులకు?
ఎందుకగా మన పురాణము మంటగలుపుటకు తల్లి.
అదేమో
ఇది అంతయు ఆ శకున మహత్యమేనమ్మా.
ఓహో
చూడమ్మాయి, చెడు శకునము అమ్మాయి, చెడు శకునము చెడు కలయును, చెడు హయమును చెడు గ్రహంబు చెడు స్నేహంబు, చెడు పట్టము నిజముగా నిజముగా తమ చెడుతనము చూపకుండా చందవు తృప్తి.
అన్నయ్య,
అరుగో బావగారు మాటలు వస్తూ ఉన్నారు.
రాధ, ఈ పూటకు పురాణం నిలిపివేసి నాకు దుస్తులు తీసించు.
నాథా,
నేను శీఘ్రముగా కార్యస్థానముకు పోవలే.
మిత్రమా, అప్పుడు ఏమి తొందరపని ఆసనమైనదయ్యా. ప్రతి వాలను లేదు, భోజనాయాసం తీరలేదు కదయ్యా.
మిత్రమా, నాయన గారు నేటి నుండి వ్యాపారం అంతయు నా మీద వేచి ఆయన విశ్రాంతి గైకొన నిశ్చయించుకున్నారట.
ఓహో,
అందులోకే వెంటనే కార్యస్థానముకు రమ్మని ఆజ్ఞాపించినారయ్య.
నాథ, అట్లయినా మీకు కార్యభారం అధికమై ఆయాసము కలుగునేమో కదా స్వామి.
అవును.
రాధ, తండ్రి గారికి విశ్రాంతి కల్పించుటయే ముఖ్యం. శీఘ్రముగా పోయి ప్రయాణ సన్నాహములు చేయి.
చిత్తము నాథ.
ఈ మానవ జన్మ ఎన్నో జన్మల పుణ్యఫలమయ్యా. ఈ మానవ జన్మకు మూలము తల్లిదండ్రులు మిత్రమ. జన్మకారకులైన తల్లిదండ్రులకు సేవ చేయక ఎన్ని పూజలు చేసినా ఎన్ని దానాలు చేసినా వ్యర్థమేనయ్యా.
యథార్థమే కదా మిత్రమా.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ అంటూ మొదట తల్లిని, ఆ తరువాత తండ్రిని, ఆ పైన గురువును ప్రత్యక్ష దైవములుగా ఉపనిషత్తులు చెబుతున్నాయి. కావున ధర్మవ్యాధ శ్రవణ కుమారుల చరిత్రములను ఆదర్శముగా తీసుకుని తల్లిదండ్రులను సేవించిన వాడే ఉత్తమ పుత్రుడు, వాడే వంశోద్ధారకుడు. మిత్రమా, ప్రాయము వచ్చినంత గృహభారము పునరాల్చి తండ్రికి హాయిగా కూరుచుటకు అనువైన విరామమెవడు సేకురము చేయును. వాడే ఆతడే పుత్రుడని చెప్పక చెల్లును. వార్ధక్యంబునను శ్రీయతను భవ ప్రగతి చేత సపర్యలుగాంచు ఆతడే. మిత్రమా.
మిత్రమా, అట్లయినా నేను చిన్ననాడే మా నాయనగారికి కావలసినంత విశ్రాంతి కలిగించినానయ్య.
ఎంత వంతుడవయ్యా. అదెట్లు?
ఎట్లందువా? ఆయన పొడుముకుండు పగులగొట్టి స్వయముగా పొడుము చేసుకున్న అవస్థ నివారించినాను. కొల్లాయి గుడ్డలు గోచుల కింద చించుకొని పూట పూటకు వాని పులిమికొని శ్రమ తొలగించినాను. పంచాంగములు చించి గాలిపటములు కట్టి రోజు ముహూర్తములు పెట్టు బాధ నివారించినానయ్యా మిత్రమా.
శివ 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 శివ. తండ్రికి ఎట్లా విశ్రాంతి?
చూడు మిత్రమా, మిత్రమా, వెలవెలందిని మరిగి దుర్విటుడు. మిత్రమా, వెలవెలందిని మరిగి దుర్విటుడు తనదు ధర్మపత్నిని రోలు విధంబుగా సతతమున మిత్రమా, సతతమున వ్యాపార మన పురాణ ప్రమేయమే మరతువేమో. విధముకు మన పురాణ గోష్ఠికి ఎన్నడను భంగము రానివ్వవు కదా.
మిత్రమా, ఎన్ని కార్యముల మీద పడినను మన పురాణ గోష్ఠికి మాత్రము భంగము రాని చూడు.
అది ఏనైనా నాకు కావలసినది.
కుమ్మర పురుగు పక్కమున కుమ్మరుచు మలినంబు మేడలే సమ్మునంతకుండా జనుచాపున లౌకిక వృత్తులందు నిత్యము చరించుచుండియు నిరంతరముందు తదీయ వాసన కమ్ముకొనగా. ఈ అమియ కాదే మిత్రమా, ఈ అమియ కాదే వివేకమనంగా మిత్రమా.
కానీ ఎన్ని కార్యముల పేదములను మన పురాణ గోష్ఠికి మాత్రము భంగము రానేను. కానీ మన పురాణ గోష్ఠి ఇక రాత్రులకు మార్చుకుంటే మంచిదని నా అభిప్రాయం.
అట్టయినా మరియు సంతోషమయ్యా. నేను కూడా ఏడు దాటి నడవలేను కదా. మరలా శకున మహాత్యం వెంటాడునేమో. వస్తాను మిత్రమా.
మిత్రమా, ఈ శుభ సమయమున నా ఇష్టదైవముగా శ్రీకృష్ణ భగవానుని ధ్యానించుకుంటూ కార్యోన్ముఖుడనేదు సెలవా. హరే చక్రధరే శుభకరే హరే చక్రధరే పాప హరే శుభకరే, హరే చక్రధరే పాప హరే శుభకరే, నిరుపమ కరుణా జలదే సకలాగమ సారనిధే, నిరుపమ కరుణా జలదే సకలాగమ సారనిధే, నిరత భక్త గుణ శోధే. నిరత భక్త గుణ శోధే శ్రిత జన మోక్ష ప్రసాదే, శ్రిత జన మోక్ష ప్రసాదే. హరే చక్రధరే పాప హరే శుభకరే, హరే చక్రధరే పాప హరే శుభకరే. చలిత చలిత జగత వాస లలితాద్భుత చారిత్ర విశేష, చలిత చలిత జగత వాస లలితాద్భుత చారిత్ర విశేష, అమల చరిత అగజాల విలాస, అమల చరిత అగజాల విలాస, ప్రళయ జల దివట పట్ట నివాస, ప్రళయ జల దివట పట్ట నివాస. హరే చక్రధరే పాప హరే శుభకరే, హరే చక్రధరే పాప హరే శుభకరే. వాసుదేవ భక్తవత్సల తపోజ్ఞానగానలోల ప్రభో నిత్య సత్యపాల, గానలోల ప్రభు నిత్య సత్యపాల అపార జీవనాధార, అపార జీవనాధార, యుగ యుగ వివిధావతార, యుగ యుగ వివిధావతార. హరే చక్రధరే పాప హరే శుభకరే, హరే చక్రధరే పాప హరే శుభకరే, హరే చక్రధరే పాప హరే శుభకరే.